ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ తీర్మానం కానీ అదేవిధంగా వారికి భారతరత్నం ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనను బలపరుస్తూ వారు తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ సింగ్ గారి సేవల్ని దేశం మొత్తంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం చర్చించుకోవడం కానీ వారి పట్ల ఒక సహృద్భావమైనటువంటి ప్రేమ ఆప్యాయతోటి మరి వారికి నివాళులర్పిస్తూ వారికి భారత ఇస్తూ హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విగ్రహం ఏర్పాటుతో పాటుగా ఒక స్మారక కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా తీసుకుంటూనే ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించే కార్యక్రమం తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ సభలో మాట్లాడిన మిగతా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారు వారితో ఐదు సంవత్సరాలు పదిహేనవ లోక్సభలో నేను నాతో పాటు ఈ సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులు వివేక్ గారు రాజగోపాల్ రెడ్డి గారు కూడా పనిచేసే అవకాశం కలిగింది అధ్యక్ష అది మా అదృష్టంగా భావిస్తాను ఎందుకంటే మేము ఆ రోజు యువకులంగా రెండు వేల తొమ్మిదిలో పదిహేనవ లోక్సభలో అడుగుపెట్టినప్పుడు ఒక వారికి అప్పటికే మొదటి యూపీఏ ఐదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు అనేకమైన చట్టాలు తీసుకొచ్చి అప్పటికే ప్రభుత్వంలో తెలంగాణ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నలభై రెండు ఎంపీలలో ముప్పై మూడు మంది ఎంపీలను ఇవ్వడంతో దానికి ఆ సందర్భంలో జరిగిన అనేక కార్యక్రమాల లోపల పాల్పచుకునేటువంటి అవకాశం దొరికింది అధ్యక్ష అందరూ అంటూ పివిన్ ప్రధాన మన్మోహన్ సింగ్ గారు మాట్లాడరు మాట్లాడరని కానీ వారు చేసిన అంశాల గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉండే అధ్యక్ష వారు పంజాబ్లో ఆనాడు ఉమ్మడి భారతదేశం అవిభాజ భారతదేశం లోపల పంజాబ్లో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరు నాడు జన్మించిన తర్వాత మరి పంజాబ్ యూనివర్సిటీ నుంచి పట్టా పొందడం కావచ్చు లేదా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డిఫిల్ పొందడం కావచ్చు వారు అదే విధంగా అనేక రచనలు చేయడం కూడా చేసి విభజన సందర్భంగా ఉర్దూ మాధ్యమం ద్వారా తన ప్రాథమిక విద్యను పూర్తి చేసి మరి ఎకనామిక్స్లో పూర్తి బిఏ పూర్తి చేసి యాభై నాలుగులో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరి అనేక సందర్భాల లోపల ఆర్థిక పరంగా మరి క్రేమ్ యూనివర్సిటీ నుంచి కావచ్చు లేకపోతే వారికి పెళ్లి అయ్యి పంతొమ్మిది వందల యాభై ఐదులో శ్రీమతి గురుచరణ్ కౌర్ గారిని పెళ్లి చేసుకొని ముగ్గురు కుమార్తెలుగా వారికి సంబంధించినటువంటి ప్రత్యేక వ్యక్తిగత జీవితాన్ని కూడా అనేక సందర్భాల లోపల ఈ దేశ ఆర్థిక సంస్కరణల సందర్భంగా ఎక్కువ దీనికే సమయం ఇచ్చినటువంటి పరిస్థితి సార్ పంతొమ్మిది వందల అరవై మూడు అరవై ఐదు పంజాబ్ విశ్వవిద్యాలయం ఆర్థిక వ్యవస్థలో ప్రొఫెసర్గా పనిచేసి ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ సభలో వారి గురించి వారు ఏ విధంగా పైకి వచ్చినారని చెప్పుకోవడానికి వారి విద్యాభ్యాసం కావచ్చు దాని తదుపరి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఎనభై రెండు నుంచి ఎనభై ఐదులో పనిచేసినటువంటి సందర్భం కావచ్చు ఆర్బీఐ యాక్ట్లో కొత్త కొత్త చాప్టర్ ప్రవేశపెట్టినటువంటి విషయం కావచ్చు అధ్యక్ష అదేవిధంగా బ్యాంకర్ల అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తిగా ఆర్బీఐ గవర్నర్గా పనిచేసే అనుభవం తర్వాత మరి మన జిల్లాకు మా జిల్లాకు సంబంధించి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి పివి నరసింహరావు గారి ఏం లోపల మరి ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి విషయం కావచ్చు ఆ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారిని సందర్భంగా జ్ఞాపకం చేసుకున్నాం అధ్యక్ష వారి హయాంలో ముఖ్యంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదితో పాటుగా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఆహార భద్రత చట్టం తీసుకొచ్చినాడు దానికి సంబంధించిన భూసేకరణ చట్టంతో పాటుగా స్ట్రీట్ వెండర్స్ కు సంబంధించి కావచ్చు అదేవిధంగా ఓబిసి పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసిన అధ్యక్ష ఇందులో ఓబిసి పార్లమెంటరీ కమిటీ సభ్యుడిగా ఆహార భద్రతకు సంబంధించిన సభ్యుడిగా అనేక రకాలుగా వారితో కలిసి పనిచేసేటువంటి అవకాశం అవకాశం వచ్చింది ఆ సందర్భంలో దేశం మొత్తం మోడల్ స్కూల్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన అధ్యక్ష మన రాష్ట్రంలో ఆ రోజు పదకొండు వందల నలభై రెండు మండలాలుంటే మూడు వందల నలభై మోడల్ స్కూల్స్ వచ్చినాయి ఒక్కొక్కటి నాలుగు కోట్ల రూపాయలతోటి నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ముప్పై ఒక్క మండలాలు ఉంటే ఇరవై తొమ్మిది మోడల్ స్కూల్స్ తెచ్చుకోగలిగిన ఆ రోజు ఆ విధంగా మోడల్ స్కూల్స్ వ్యవస్థను వారికి అంతకుముందు పివి నరసరావు చెప్పినటువంటి నవోదయ విద్యాలయాలు కేంద్రీయ విద్యాలయాలు ఏ విధంగానైతే తీసుకొచ్చినారో మరి మన్మోహన్ సింగ్ గారు ఆయా లోపల మోడల్ స్కూల్స్ వచ్చి అవి జూనియర్ కాలేజ్ దాకా వచ్చి ఈరోజు విద్యకు సంబంధించి ప్రతి మండల కేంద్రంలో ఒక విద్యను అందించేటువంటి విధంగా ఎదిగినాయి అధ్యక్ష ఇక ఆర్థిక మంత్రిగా వారు తీసుకున్నటువంటి అనేక అంశాలు తీసుకుంటే ఐదు సంవత్సరాలు తొంభై ఒకటి వచ్చి తొంభై ఆరు దాకా మైనార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి మరి పివి నరసీరావు గారి యొక్క సంస్కరణలు ఆర్థికంగా ఏ విధంగా ఉండే భారతదేశం ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితి దాకా తీసుకొచ్చినారో అనేటువంటి మాట ఇప్పుడున్నటువంటి సభలో ఉన్నటువంటి వక్తలు అందరూ కూడా మాట్లాడినారు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మరి మనస్ప మనం వాస్తవంగా మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి రావాలని పివి నరసింహరావు గారు పంపితే వారంతా సీరియస్గా తీసుకుపోతే మరి మన్మోహన్ సింగ్ గారిని పివి నరసింహరావు గారు ఆదేశించి మంచి బట్టలు వేసుకొని మీరు ఆయనకి రావాలని చెప్తే అప్పుడు వారి ఆ ప్రధానమంత్రిగా ఆదేశాన్ని తీసుకొని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయాలకు సంబంధం లేకున్నప్పటికి కూడా ఒక నిపుణుడిగా ఆర్థిక నిపుణుడిగా ఈరోజు రోజు కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు మనకు ఆర్థిక మంత్రిగా దాని తదుపరి మంత్రిగా అయినటువంటి సందర్భం లోపల మరి ఈరోజు మనం అందరం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం ఈ సందర్భం లోపల ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఎస్పీజీ అయితే ఒక గ్లోబలైజేషన్ తీసుకొచ్చినటువంటి పద్ధతి ఉందో దాని ద్వారా ఈ దేశం ఇంత పెద్ద ఎత్తున మనం విస్తరించుకోగలుగుతా ఉన్నాం ఆర్థికంగా మనం ముందుకు పోతున్నటువంటి సందర్భంలో వల్ల మరి ఇవన్నీ మననం చేసుకుంటున్నాం మాట మనం చేస్తూ వారన్నిటికంటే ఎక్కువ ఉపాధి హామీ చట్టం దాంతో పాటుగా ప్రభుత్వము నిర్ణయాలకు సంబంధించి ఎవరైనా పారదర్శకంగా ఆ నిర్ణయం మీద సమాచారం తెలుసుకునేటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇది ఏ రాజకీయ నాయకుడు ఏ ప్రపంచంలో ఎవరు ధైర్యం చేయని విధంగా దాని తర్వాత సరే రాజకీయాల సంబంధం లేదు రాజకీయాల్లో దానికి ఏ విధంగా నేరుగార్చులు అనేటువంటి చర్చిప్పుడు అవసరం లేదు కానీ ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చి పారదర్శకతకు సంబంధించి ఒక మార్ ఒక పెద్ద గొప్ప పేరు తీసుకొచ్చుకున్న వ్యక్తి ఆ విధంగా మరి ఆర్టీఐ యాక్ట్ని తీసుకొచ్చడం అదేవిధంగా భూ సేకరణకు సంబంధించి కావచ్చు లేదా ఫుడ్ ఫర్ యాక్ట్ ఫుడ్ ఆహార భద్రత కావచ్చు లేదా జాతీయ ఈ యొక్క డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ ఆ రోజు పన్నెండు కో వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మాఫీ అయిన సంగతి కావచ్చు ఆ విధంగా పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై నాలుగులో అప్పటి చట్టాలను మార్చి రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టం కావచ్చు ఈ విధంగా చారిత్రాత్మకంగా అనేకమైనటువంటి చట్టాలు తీసుకోవడంతో పాటుగా ప్రత్యేకంగా తెలంగాణకు సంబంధించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి రాజధాని హైదరాబాద్ సంబంధించినటువంటితో సహా తెలంగాణ ఇవ్వడానికి వారు ఏ విధంగా సమయస్ఫూర్తి చూపెట్టి హైదరాబాద్తో సహా తెలంగాణ ఇవ్వడానికి వారు చూపెట్టినటువంటివి కావచ్చు ఆ రోజు మనకు సంబంధించిన మెట్రో రైలు కావచ్చు లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆనారు ఔటర్ రింగ్ రోడ్కి సంబంధించి మరి ప్రపంచ బ్యాంకు నిధులతో ఇవ్వడం కావచ్చు ఈ విధంగా ఒక్కొక్క ప్రతి హైదరాబాద్ నగరానికి సంబంధించిన అభివృద్ధి విషయంలోపల కూడా తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయ లోపల వారు ఒక్కొక్క గొప్ప విషయం అనేది మాట సందర్భంగా మార్చేస్తూ మరి వ్యూహాత్మక దృక్పథం రాజకీయ ధైర్యం లేకుండా భారతదేశ అపూర్వ సహకారం సాధ్యమయ్యేది కాదు అని మన్మోహన్ సింగ్ గారు లేకుంటే సాధ్యమయ్యేది కాదని అమెరికా అధ్యక్షుడు గారు జో బైడెన్ గారు అన్నారు అదేవిధంగా భారత తన ప్రముఖ కుమారులు ఒకరిని కోల్పోయిందని ఆఫ్ఘనిస్తాన్ మాజీ అధ్యక్షుడు హమిత్ కర్నాయ్ గారు కూడా ఈ విధంగా ప్రపంచం మొత్తంగా వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసినటువంటి సంతాపం ముప్పై మూడేళ్ళు రాజ్యసభ సభ్యుడిగా వివిధ సందర్భాల్లో భారతదేశానికి సంబంధించిన రాజకీయ జీవితాల్లో సేవ చేసినప్పుడు మొన్నటి మొన్న కూడా తొంభై సంవత్సరాల వయసులో కూడా వీల్ వచ్చి కూడా రాజ్యసభలో ఒక సందర్భం వేస్తే ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఓటేసినటువంటి వ్యక్తి వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడు ఎందుకంటే ఐదు సంవత్సరాలు అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అది ఉభయ సభలు ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించే సభ కావచ్చు లేదా ఇంకొక సభ కావచ్చు అనేక సందర్భాల్లో తెలంగాణ కావాలని ఆనాడు పార్లమెంట్ సభ్యులందరం మరి మాట్లాడే సందర్భం ఉద్యమించే సందర్భంలోపల అనేక సందర్భాల్లో ప్రధానమంత్రిగా వారు మమ్మల్ని పిలిచి అనేక కోర్ కమిటీ అప్పుడు ఉండేటువంటి ఒక సభ్య నలుగురు సభ్యుల మరి ముఖ్య నాయకులకు సంబంధించి అనేక సందర్భాల్లో తెలంగాణ ఏర్పాటు పట్ల వారు ఒక సానుకూలమైన వైఖరి అవలంబించేవారు ఆ విధంగా ఐదు సంవత్సరాలు మేము వారితో కలిసి వారి దగ్గర మేము ఎందుకంటే యువకులుగా రాజకీయాల్లో ప్రజాస్వామ్య విలువల్ని ప్రజాస్వామ్యం ఏ విధ ఏ విధంగా ఉండాలి అనేటువంటి మాటలను నేర్చుకోవడమే కాకుండా ప్రజా సమస్యల్ని ఏ విధంగా మాట్లాడాలి ప్రజా సమస్యలకు ఏ విధంగా అత్యున్నతమైనటువంటి పార్లమెంటు వేదికను ఏ విధంగా వినియోగించుకోవాలనేటువంటి మార్గదర్శకత్వం చేసినటువంటి వ్యక్తి అనే మాట సందర్భంగా మనం చేస్తాం అధ్యక్ష వారు ప్రధానమంత్రి గారు పివి నరసింరావు గారు ఉన్నప్పుడు ఆ యొక్క గ్రామం బంగారకు ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో కూడా అనేక సందర్భాల్లో సహకారం ఉండేటువంటి వారు వారి ఆశీర్వచనంతో జిల్లాలో కరీంనగర్తో పాటుగా సిరిసిల్లలో రెండు కేంద్రీయ విద్యాలయాలు తెచ్చుకోగలేను అదేవిధంగా అనేక కార్యక్రమాలు మరి ప్రత్యేకించి నియోజకవర్గమే కాదు తెలంగాణ అభివృద్ధికి కూడా ఆ రోజు పార్లమెంట్ ఎంపీల కన్వీనర్గా ఉండి అందరం కూడా కలిసి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేవారు సార్ జయపాల్ రెడ్డి గారు లేని మధ్యలో జైపాల్ రెడ్డి గారు కానీ ఆనాడు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యవలసిన మంత్రులు కానీ సహచర పార్లమెంట్ సభ్యులు కానీ అందరూ కూడా మరి మన్మోహన్ సింగ్ గారితోటి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అనేక సందర్భాల్లో చర్చ చేసినారు అధ్యక్ష ఏది ఏమైనా దయచేసి ఇలా ఈ సందర్భంగా రాజకీయాలు మాట్లాడకపోతే బాధ కలిగించింది రాజకీయాలకు సంబంధం అంటే ఇలా ఒక్క ఒక్క మాట వాళ్ళకు జవాబు చెప్పేటువంటి ఒక చిన్న వారికి మాత్రమే సంస్కారం లేక నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయని వాళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఇలా మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతుంటే తప్పనిపిస్తారు సార్ మన్మోహన్ సింగ్ గారు ఇంకే సందర్భం కూడా దయచేసి మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి సంతాప సభ సంతాప తీర్మానం పెట్టుకొని వారిని గౌరవిస్తూ ఈ సభ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారికి పాత్రను వారి యొక్క చొరవ వారు ఆ రోజు రాజ్యసభలో బిల్ పాస్ కాకుండా ఉంటుంటే వెంకయ్య నాయుడు గారిని అదేవిధంగా అద్వాని గారిని బ్రేక్ఫాస్ట్ కి పిలిచి ఈ తెలంగాణ బిల్ ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది రాజ్యాంగ సవరణలు చేస్తే తిరిగి పార్లమెంట్కు పంపాల్సి వస్తుంది ఇబ్బంది అవుతుందని చర్చల ద్వారా పోయి పార్లమెంటులో ఒక ప్రకటన చేసి తెలంగాణ ఏర్పాటు కొరకు ఒక బాధ్యత నిర్వహించినటువంటి వ్యక్తి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి అటువంటి వ్యక్తికి సంబంధించిన రాజకీయాలు ఎన్నెండి ఉండొచ్చు దీని తదుపరి మళ్ళీ అనేక రకాలుగా రాజకీయ ఫోరాలలో మాట్లాడుకుంటాం కావచ్చు కానీ ఇవాళ తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఆనాడు ప్రధానమంత్రిగా ఒకవేళ తను సముఖంగా లేనట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు అనే అంశాన్ని మనందరం కూడా మరవద్దనే మాట సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి బాధ్యత కావచ్చు లేదా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మౌనంగా ఉంటూనే తెలంగాణ వారి యొక్క ఇచ్చినటువంటి నిర్ణయాలు ఇలా ప్రతి రాజకీయ పార్టీ ప్రతి ప్రభుత్వం అమలు చేసి ఈ దేశ నిర్మాణంలో ఉపయోగించుకుంటున్నటువంటి అంశం కావచ్చు ఆధార్ కార్డు కావచ్చు తర్వాత అనేక రకాలుగా అవన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ సభ ద్వారా వారితోటి ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసినటువంటి అనుభవం దృష్టిలోచుకొని వారికి హృదయపూర్వకంగా అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని ఆమోదిస్తూ మిగతా